హాయ్ అండి, నమస్తే. ఈరోజు రెసిపీ కరివేపాకుతో పొడి తయారు చేస్తున్నానండి. ఎలా తయారు చేయాలో చూద్దాం. ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని ఒక ప్యాన్ పెట్టుకోవాలి. ఇలా ప్యాన్ హీట్ అయిన తర్వాత ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత పచ్చిశనగపప్పు వేసుకొని బాగా ఫ్రై చేయాలి. ఇలా ఫ్రై అయిన తర్వాత మినప్పప్పు వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా బాగా ఫ్రై చేసుకోవడం వల్ల మనకి పొడి అనేది త్వరగా పాడవకుండా ఉంటుంది, స్మెల్ కూడా బాగా వస్తుంది. ఇప్పుడు జీలకర్ర, ధనియాలు వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా బాగా ఫ్రై చేసుకున్న తర్వాత ఎండుమిర్చి వేసుకొని బాగా ఫ్రై అవనివ్వాలి. చాలా టేస్టీగా ఉంటుందండి పొడి, ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. ఒకసారి తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. చూసారు కదండి, ఇలా బాగా ఎండుమిర్చి కూడా ఫ్రై అయినాయి. ఇప్పుడు వెల్లుల్లి వేసుకొని 2 నిమిషాల పాటు బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత ఒక బౌల్లోకి తీసుకోవాలి. మళ్ళీ సేమ్ అదే ప్యాన్ పెట్టుకొని ముందుగా కడిగి పెట్టుకున్న కరివేపాకును వేసుకొని బాగా ఫ్రై అవనివ్వాలి. ఇలా ఫ్రై అవుతుంది కదండి, చూసారు కదా ఎలా ఫ్రై అయిందో. ఇలా ఫ్రై అయిన తర్వాత ముందుగా పక్కన పెట్టుకున్న పప్పులన్నీ ఒక మిక్సీ జార్లో వేసుకొని రుచికి సరిపడినంత సాల్ట్ వేసి మిక్సీ చేసుకోవాలి. ఇలా మిక్సీ చేసుకున్న తర్వాత కరివేపాకుని కూడా వేసుకొని మళ్ళీ ఒకసారి గ్రైండ్ చేసుకోవాలి. అంతేనండి, చాలా ఈజీగా పొడి తయారు.
ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.